తెలంగాణ రాష్ట్రంలోని ప్రసిద్ధిగాంచిన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామివార్ల దివ్య కళ్యాణం సోమవారం అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా జరిగింది. వరుడు శ్రీ రాజరాజేశ్వర స్వామి, వధువు పార్వతీదేవి అమ్మవారిని మేళ తాళాలతో ఆలయ చైర్మన్ చాంబర్ ముందు ఏర్పాటు చేసిన ప్రత్యేక కళ్యాణ వేదిక వద్ద వరకు ఎదుర్కొన్నారు. వరుని తరపున ఆలయ ఈవో, వధువు తరపున అర్చకులు పెళ్లి పెద్దలుగా వ్యవహరించగా వరకట్నంగా 551 కోట్లు చెల్లిస్తామన్నారు. కన్యాదాతలుగా ఈశ్వరగారి సురేష్, నాగలక్ష్మి దంపతులు వ్యవహరించారు. అంతకుముందు ధ్వజారోహణ కార్యక్రమం నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు నమిలికొండ ఉమేష్ శర్మ ఆధ్వర్యంలో అభిజిత్ లగ్న ముహూర్తంన ఉదయం 10:55 నుంచి 12:05 వరకు వేద మంత్రోచ్చరణతో శ్రీ స్వామివారి కళ్యాణం ఘనంగా జరిపించారు. మరోవైపు శ్రీ స్వామివారి కళ్యాణం జరుగుతుండగా శివ పార్వతులు ఒకరిపై ఒకరు తలంబ్రాలు పోసుకొని శివుణ్ణి పెళ్లాడినట్లు స్మరించుకున్నారు. శ్రీ పార్వతి రాజరాజేశ్వర స్వామివార్ల దివ్య కళ్యాణ మహోత్సవంకు శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం తరపున ఆలయ ఈవో వినోద్ రెడ్డితో పాటు vemulawada మున్సిపల్ తరపున కమిషనర్ అన్వేష్, అధికారులు మున్సిపల్ ఆఫీస్ నుంచి మేళ తాళాల మధ్య ఆలయానికి చేరుకుని స్వామివార్ల కళ్యాణంకు పట్టు వస్త్రాలు సమర్పించారు. అలాగే మంత్రి పొన్నం ప్రభాకర్ సతీమణి మంజుల కూడా పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పించారు. శ్రీ పార్వతి రాజరాజేశ్వర స్వామివార్ల దివ్య కళ్యాణం తిలకించడానికి రాష్ట్రం నలుమూలల నుంచి వేలాదిగా భక్తులు శివపార్వతులు తరలివచ్చారు. దీంతో రాజన్న ఆలయంతో పాటు ఆలయ పరిసరాలు భక్తులతో కిటకిటలాడాయి. దాదాపు 2 గంటల పాటు జరిగిన కళ్యాణాన్ని భక్తులు భక్తి పారవస్యంతో తిలకించారు. ప్రధానంగా కళ్యాణం జరిగేటప్పుడు శివపార్వతులు చేతిలో త్రిశూలాలను కదిలిస్తూ ఒకరిపై ఒకరు తలంబ్రాలు పోసుకొని తమ భక్తిని చాటుకున్నారు.
మా శైలకు ముఖ్యమైనవి స్వామివారి పల్లకికి దారి ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. అందరూ కూడా కూర్చో.
ప్రభుతా వివేశతే.
ప్రజానే హర్యశ్వమృడయేంద్ర
మేనాపృష్టర్షిः పూర్ణో పరబ్రహ్మ ఋషిः పరమాత్మా
ప్రాణాయామం కరిష్యే.
సోమా భోజ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో శ్రీ శ్వేతవరాకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే
శుభనక్షత్రే శుభయోగే.
అస్మాకం అందరు గట్టిగా రండి. అస్మాకం
సర్వే సప్తద్వీపా సుందరా
సమానః మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి.
పూర్వాభూషణం సమర్పయామి.
ఉత్తరాభూషణం సమర్పయామి.
హస్తప్రక్షాళనం సమర్పయామి. ఆనందపుణ్యఫలదమదశాంతిం ప్రయచ్చమి.
సువర్ణపుష్పదక్షిణాం సమర్పయామి.
ఇదం ఫలం మయా దేవ స్థాపితం పురతస్తవ.
తేన మే సఫలావాప్తిర్భవేత్ జన్మని జన్మని.
మహాఫలం సమర్పయామి.
తేజోసి తేజో మే యచ్చ.
మంగళనీరాజన దీపం
సమ్రాజం చ విరాజం చ విశ్వమేర్యాజనో గృహే.
లక్ష్మీరాష్ట్రస్య ముఖేదయా
బ్రహ్మయజ్ఞానం ప్రథమం పురస్థా.
హర హర మహాదేవ రాజరాజేశ్వర భగవానికి
సహ వర్చసా
భగవదగ్రే షోడశదర్భానుత్తరాగ్రాన్ సద్గుస్తేర్యా జన్మానే స్వాదులింగాయ సుహవే కైలాసం హర మందిరం
హరిముఖాయస్య
ప్రభో సేవకా సత్రైలోక్య కుటుంబ పాలన పరాః కుర్యాత్ సదా మంగళం సావధానాః సుముహూర్తే.
శ్రీవత్సశిఖరీపాభ్యాష్టమంగళానాం
శాంతి నంద్యాద్యష్టావింశతి దేవా శంభరామరేశ్వరాయుతంత్రాణా
వీరభద్ర హర్యస్థాథనారీ కిరాత కంకాల చండీశానుగ్రహ శాపహరణ చక్రదాన విఘ్నేశ ప్రసాద
సోమాస్కంధైకాసీన దక్షిణామూర్తిలింగో
ధ్రువం దేవో బృహస్పతిః.
బంధేషు బధ్యతే
త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం.
ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా
బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం మాంగళ్యధారణ ముహూర్తస్తు.
రక్షమా భువనత్రయం. ముహూర్త సుముహూర్తోస్తు. జగదంబ మాతా
జగదంబా మాతా కీ
హర నమః పార్వతీపతయే హర హర.
ఆదిత్య సత్యమోమితి
సత్యమాభరణం.
యజ్ఞస్య దక్షిణా
అపాన్వేజోజ్ఞో విరోధో బలం వనస్పతి తీరాముత వీర్యాణి ఇంద్ర ఇవేంద్రియాణ్యధీధారయామో అస్మిన్.
పవిత్రం నమః ఇత్యాచమనీయం దత్వా
కళ్యాణోత్సవం సందర్భంగా ఈ vemulawada కు విచ్చేసినటువంటి
దివ్య మహాస్వరూపాన్ని చూపించి మనందరినీ కూడా
యాగమనీయం దత్వా సహజం పురస్తాదు
పునరాచమనీయం దత్వా
యోపవీతధారణ ముహూర్త సుముహూర్తోస్తు.
పునరాచమనీయం దత్వా
ఓం శుభికేశిర ఆరోహ శోభయన్.
అకారిషం యష్ణోరుష్వస్య వాజినః. మహేశాయ విద్మహే వాగ్విశుద్ధాయ
అందరు గట్టిగా అనాలి. అయం మధుపర్కో ఒకసారి చేస్తారండి, మూడు మార్లు చేస్తాం. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ ప్రమాణం చేస్తూ చేసేటువంటి తాళిని అది మూడు మార్లు చేస్తాం. అలాగే శాంతి మంత్రం ఓం శాంతి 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 మూడు సార్లు అంటాం. ఇక్కడ మధుపర్కం దధి తర్వాత మధుపర్క శ్రీవదమైంది. ఇప్పుడు స్వామి వారులకు అమ్మవారికి సుముహూర్తాన్ని చేయడం జరుగుతుంది. ఈ సుముహూర్త.